ప్రభువునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభి వందనాలు. మరణాత షలోం. మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. ఒక వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలయ్య గారు హెబ్రీ సంఘానికి రాసిన ఉత్తరం, హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం నేను చదువుతున్నాను, మీరు ఆలకించండి. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నవారు చూడండి. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ప్రార్థన చేసుకుని ప్రభు సహాయం తీసుకుందాం. మహాగణుడవు, వాక్యమయున్న దేవా, జుంటె తేనె దారుల కన్నా మధురమైన నీ మాటలు మనిషిని బ్రతికిస్తాయి, బలపరుస్తాయి, ఆదరిస్తాయి, సరిదిద్దుతాయి. ఈరోజు కూడా ఈ దీన సేవకుణ్ణి, ఈ ఓటి కుండను అభిషేకించి బలపరిచి నీ వరములతో నింపి నిస్సత్తువ బలహీనత, స్వర బలహీనత, శారీరక బలహీనత తొలగించి నన్ను మీరే నీ ఆత్మ ప్రభావంతో నింపి నీ వశములో ఉంచుకుని విశేషమైన నీ ప్రజలతో మీరే మాట్లాడమని మా మంచి బోధకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ లోకములో మనుషులు నీవు ఏదైనా చేస్తే కొంతకాలం గుర్తుపెట్టుకోవచ్చు, తర్వాత మర్చిపోతారు. కొంతమంది అయితే అంటారు, అన్నీ పొందుకుని ఏం చేశావు నువ్వు మాకు అంటారు. కొంతమంది పిల్లలు అండి, తల్లిదండ్రుల సపోర్టుతోనే ఎదుగుతాం. ఎవరైనా కన్నవారు వాళ్ళే, పాలిచ్చి పెంచింది తల్లి, కష్టపడి పెంచింది తండ్రి. తీరా వీళ్ళకి రెక్కలు వచ్చాక, ఉద్యోగం వచ్చాక, వివాహమయ్యాక చాలామంది ఏమంటారంటే, ఏం చేసావు నువ్వు మాకు అంటారండి. కన్న బిడ్డలే, అదేట్రా మీకు ఇంత చేశాను కదా అంటే, కన్నావు కాబట్టి చేసావు, ఊరికనే చేసావా అంటారు. ఏండి, తల్లిదండ్రులు మనకు చాలా చేశారండి. నిజంగా ఆ తల్లి ఆ తండ్రే మనకి పుట్టినప్పుడు కానించి, హాస్పిటల్లో మందులు కానించి ఈరోజు వరకు నీ మీద పెట్టుబడిన పెట్టుబడి వారి కోసమే దాచుకుని ఉంటే ఈరోజు వాళ్ళ జీవితం ఇలా ఉండేవి కాదు. కానీ కొంతమంది బిడ్డలు ఇవి గుర్తించకుండా, నువ్వు నాకేమీ చేయలేదు, నువ్వు పెద్దోడికే పెట్టావు, చిన్నోడికే పెట్టావు, ఆడపిల్లకే పెట్టావు, మగోడికే పెట్టావు అంటారు. ఆడపిల్ల ఏమో మగోడికి పెట్టావు అంటారు, మగోడేమో ఆడపిల్లకి పెట్టారు అంటారు. ఎంతకైనా కష్టమంతా ఎవరికి పెట్టినట్టు? కొంతమంది మర్చిపోయే పిల్లలు ఉంటారు. అలాగే కొంతమంది బంధువులు ఉంటారు, అలాగే కొంతమంది స్నేహితులు ఉంటారు. నువ్వు వాళ్ళ జీవితంలో ధన రూపంలోనో లేదా ఒక పని రూపంలోనో ఒక సేవా రూపంలోనో ఏదో సహాయం నువ్వు చేసి ఉండొచ్చు, ఏదో ఉపకారం చేసి ఉండొచ్చు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే మర్చిపోతారు. అలా మర్చిపోయే కృతజ్ఞత లేని మనుషులు ఈ భూప్రపంచం మీద చాలామంది ఉన్నారు. కానీ దేవుడి విషయంలో మనం ఏమైనా ప్రేమ చూపించినా, దేవుడి నిమిత్తము కానీ, సేవ నిమిత్తము కానీ, పరిశుద్ధుల నిమిత్తం కానీ, సేవకుల నిమిత్తం కానీ, ఓ పరిచర్య చేసినా, యాండి ఏమైనా ఇచ్చినా, పెట్టినా, చెందినా దేవుడు మర్చిపోడంటే అండి. ఎందుకంటే మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదంట. అబ్బా, నేను చెప్పే మంచి మాట ఇదే, నిన్ను మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. మనుషులు మర్చిపోతారండి, తినేసి మర్చిపోని ఉంటారు, పొందుకుని మర్చిపోయి ఉంటారు. వాళ్ళు అన్యాయస్తులు, వాళ్ళు కృతజ్ఞత లేని వాళ్ళు. కానీ బిడ్డ, ఈరోజు నువ్వు బాధపడుతున్నావు, నేను వాళ్ళకి ఇంత చేశాను, ఇంత చెందాను, నా అనుకున్నాను, నేను నమ్మాను, నేను ఈరోజు మోసపోయాను, ఈరోజు నా స్థితి ఎలాగైపోయిందేంటి, ఇప్పుడు నా బ్రతుకు ఎలాగా, ఉన్నదంతా వాళ్ళకే ఖర్చు పెట్టేశాను, ఉన్నదంతా వీళ్ళకే ఇచ్చేసాను, వాళ్ళు నా వాళ్ళే అనుకున్నానని ఇప్పుడు నీ గురించి బాధపడుతున్నావేమో, నీ గురించి చింతిస్తున్నావేమో, లేదా ఎవరికో అప్పులిచ్చి మోసపోయావేమో, నోట్లు కూడా రాయించుకోకుండా, ఆధారాలు కూడా లేకుండా నోటి మాట చేత నమ్మబలికి నీ దగ్గర డబ్బులు తీసుకుని ఈరోజు ఎగ్గొట్టేశారేమో.
ఇచ్చిన దాన్ని మర్చిపోయో అది అబద్ధమాడో ఈరోజు నీకు వ్యతిరేకంగా మారిపోయారేమో. ఇప్పుడు నీ జీవితం బాగాలేదేమో, నీ బిడ్డల జీవితం బాగాలేదేమో, నీ కుటుంబ పరిస్థితులు బాగాలేవేమో, నీ ఆరోగ్య పరిస్థితులు బాగాలేవేమో, నీ ఆర్థిక పరిస్థితులు బాగాలేవేమో. ఇప్పుడు ఎలాగ మా బ్రతుకులు, ఇప్పుడు మా బ్రతుకులు ఎలా ముందుకెళ్తాయని చింతిస్తున్నావా? మా బిడ్డల పెళ్ళిళ్ళు ఎలా చేయాలని చింతిస్తున్నావా? వాళ్ళకి పురుళ్ళు ఎలా పోయాలని చింతిస్తున్నావా? పిల్లల్ని ఎలా చదివించాలని చింతిస్తున్నావా? హాస్పిటల్లో ఈ వైద్యం ఎలా చేయించుకోవాలి, ఈ ఆపరేషన్ ఎలా చేయించుకోవాలి, నాకెవరున్నారు ఎలాగని బాధపడుతున్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, నీ చింతలన్నీ కూడా దేవుని మీద వేసేయి. నీ అన్న వాళ్ళు ఎవరు ఇప్పుడు నీకు ఆసరాగా లేరేమో, నువ్వు చేసినవన్నీ మర్చిపోయారేమో. ఈరోజు నువ్వే దుఃఖములో, బాధల్లో, నిరాశలో, నిస్పృహలో, వేదనలో ఉండి ఏడుస్తున్నావు, నువ్వు చింతిస్తున్నావు. పేతురు పత్రికలో మంచి మాట చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి. ఆ పుట్టినోట్లో అక్కడ రాసాడు చూడండి, చింతించుడు అన్న మాటకి పుట్టినోట్లో లక్ష్యము చేయుచున్నాడు. బిడ్డా, నిన్నెవ్వరు లక్ష్యము చేయకపోయినా, నీ గురించి ఎవ్వరు పట్టించుకోకపోయినా, లక్ష్యము చేయడం అంటే పట్టించుకోవడం. ఈరోజు నీ కన్నవారు నిన్ను పట్టించుకోవట్లేదేమో, నిన్ను కట్టుకున్న నీ భర్తే నిన్ను నీ బిడ్డల్ని పట్టించుకోవట్లేదేమో. చాలామంది ఈ లోకంలో మా దగ్గరకు వస్తూ ఉంటారు, అయ్యగారండి ప్రార్థన చేయండి, లేక పాస్టర్ గారు, లేక అన్న ప్రార్థన చేయండి అంటారు. ఏమ్మా అంటే పెద్దోళ్ళు అంటారు, మా బిడ్డలే ఈరోజు మమ్మల్ని పట్టించుకోవడం లేదండి, మమ్మల్ని లక్ష్య పెడతలేదని బాధపడుతూ చింతిస్తూ ఉంటారు. కొంతమంది చెల్లెమ్మలు వస్తూ ఉంటారు, కొంతమంది అక్కలు వస్తూ ఉంటారు, ప్రార్థన చేయండి బ్రదర్ గారు అంటూ ఉంటారు. లేదా ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, ప్రార్థన చేయండి బ్రదర్ గారు. ఏమ్మా అంటే, ఎన్నో ఆశలతో వివాహం చేసుకున్నాం, మంచోడు అనుకున్నాం, ఇలాంటి అన్నీ బాగుంటాయి అనుకున్నాం, కానీ ఈరోజు వ్యసనపరుడైపోయాడు నా భర్త, తాగుబోతుడైపోయాడు, జోదగాడైపోయాడు, వ్యభిచారైపోయాడు. ఈరోజు కష్టార్జితమంతా ఆయన వ్యసనాలు పాలు చేసేసాడు. ఈరోజు మంచం మీద పడ్డాడు, మా బ్రతుకులు ఇలా పాడైపోయినాయి అని. కొంతమంది అయితే ఈరోజు కట్టుకున్నవాడి పనికి వెళ్తలేదండి. మేము తిన్నామా, బిడ్డలు తిన్నారా, వాళ్ళకి బట్టలు ఉన్నాయా, వాళ్ళు చదివించాలా అని వేండి, వాళ్ళకి ఏ చింత లేదు. ఆడి తాగాడా తందనాడనే తప్ప మా గురించి మా బిడ్డల గురించి ఏమీ ఏండి చింతించట్లేదు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మమ్మల్ని అర్థం చేసుకుంటలేదు అని బాధపడుతున్న చెల్లమ్మలు, అక్కలు ఎంతోమంది లోకంలో ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ఇలాగా రకరకాల పరిస్థితుల్లో మా అన్న వాళ్ళే మమ్మల్ని పట్టించుకోవడం లేదు, లక్ష్యము చేయట్లేదు, వదిలేశారు అని బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. భార్యను పట్టించుకోలేని భర్తలు ఉన్నారు, భర్తను పట్టించుకోలేని భార్యలు ఉన్నారు, పిల్లలను పట్టించుకునే తల్లిదండ్రులు ఉన్నారు, తల్లిదండ్రులను పట్టించుకునే పిల్లలు ఉన్నారు. అందుకే ఈరోజు నువ్వు కూడా చింతిస్తున్నావేమో, నీ కుటుంబ పరిస్థితులు బట్టి, నీ ఆర్థిక పరిస్థితులు బట్టి, ఈ జీవితం ఎలా ముందుకెళ్తుంది, ఈ కథ ఎలా నడుస్తుంది, ఈ సంసారం ఎలా ముందుకెళ్తుంది, ఈ బిడ్డల పెళ్ళి ఎలా చేయాలి, ఈ అప్పులు ఎలా తీర్చాలి, అయ్యో అని చింతిస్తున్నావేమో. బిడ్డ, నీకు మంచి మాట చెప్పనా? ఈ లోకంలో నిన్ను ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నిన్ను ఎవరు లక్ష్యము చేసినా చేయకపోయినా, మీ చింతలన్నీ కూడా ఆయన మీద వేయండి. మీ గురించి ఆయన పట్టించుకుంటున్నాడు, మీ గురించి యేసయ్య ఆలోచిస్తున్నాడు, యేసయ్య మిమ్మల్ని లక్ష్యము చేస్తున్నాడు, ఆయనే అన్నీ చూసుకుంటాడు. మీ కన్నవారు మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు, నిన్ను కట్టుకున్నవాడు నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ కట్టుకున్న భార్య నిన్ను విడిచిపెట్టేసి ఉండొచ్చు, నీ బిడ్డలు నిన్ను విడిచిపెట్టి ఉండొచ్చు, కానీ నీ ప్రతి పరిస్థితి నా యేసయ్య చూసుకుంటాడు. ఏ సమయానికి ఏమి కావాలో దేవుడిస్తాడు. నువ్వు దేవుడి విషయంలో ఏదైనా చేసుంటే, నువ్వు ప్రార్థన చేసుంటే, పరిచర్య చేసుంటే, ఏండి దేవుడి విషయంలో ఏ విషయంలో ప్రేమ చూపించే ఒక కానుక ఇచ్చుంటే, ఏంటి దైవజనుల విషయంలో సహకరించుంటే, దేవుని సేవ నిమిత్తం సహకరించుంటే దేవుడు మర్చిపోడో. నువ్వు ఎప్పుడైనా దేవుని విషయంలో కానీ, సేవకుల విషయంలో కానీ, సంఘ విషయంలో కానీ, నువ్వు చూపిన ప్రేమను బట్టి కానీ, కార్యాన్ని బట్టి కానీ, పనిని బట్టి కానీ, పరిచర్ని బట్టి కానీ నా దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. మనుషులు మర్చిపోతారు కానీ దేవుడు మర్చిపోడు. కాబట్టి ఈరోజు నువ్వు చింతల్లో ఉన్నావని బాధపడుతున్నావేమో, నా పరిస్థితి ఎలాగా, మమ్మల్ని ఎవరు చూసుకుంటారు, మా అవసరాలు ఎవరు తీరుస్తారు, మమ్మల్ని ఎవరు పోషిస్తారు, మా బ్రతుకు ఎలాగైపోయింది ఏంటి, కట్టుకున్నవాడే కషాయుడైపోయాడేంటి, ఈరోజు ఇలాగైపోయింది మా జీవితాన్ని ఏడుస్తున్నావేమో. నీకేమి కావాలో నా దేవుడికి తెలుసు, నీ బిడ్డలకి ఏం కావాలో నా దేవుడు తెలుసు. తగిన సమయంలో నా దేవుడు మీకు సహాయం చేస్తాడు, ఆయనే అన్ని చూసుకుంటాడు. యెహోవా ఈరే అండి బైబిల్లో ఉంటుంది కదా, అబ్రహాముని మీరు ఆదికాండం 22వ అధ్యాయం తర్వాత చదువుకుంటే, దేవుడు దర్శించి, అబ్రహామా, నీ ఏకైక కుమారుణ్ణి నువ్వు ప్రేమించి ఇస్సాకుని తీసుకెళ్ళి నేను చూపించే మోరియా పర్వతం మీద నాకు దహన బలిగా ఇచ్చేవయ్యా అన్నాడు.
దేవుని పట్ల ప్రేమ కలిగి కుమారుడు కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించిన అబ్రహాము అండ్ కనీసం తన భార్యకు కూడా చెప్పకుండా, ఎవరికీ చెప్పకుండా కుమారుని ఇస్సాకుని తీసుకుని, కట్టెలు తీసుకుని, కత్తి తీసుకుని, నిప్పులు తీసుకుని అండ్ ప్రయాణమే వెళ్ళిపోతున్నారు. దారిలో ఉండగా, మార్గం మధ్యలో ఉండగా ఇస్సాకుకి డౌట్ వచ్చిందండి. నా తండ్రి, మనం దహన బలి అర్పించడానికి వెళ్తున్నాం కదా, దహన బలికి కట్టెలున్నాయి ఏండి, కట్టెలు ఉన్నాయి, నిప్పుంది, మరి గొర్రె పిల్ల ఏది నాన్న? దహన బలికి కావాల్సిన కత్తి ఉంది, నిప్పులు ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి, ఇప్పుడు ఇంకేం లేదు వాళ్ళ దగ్గర, గొర్రె పిల్ల లేదు. చూడండి, ఆ మాట చూపిస్తాను మీకు. ఆదికాండం 22వ అధ్యాయము, ఆదికాండం 22వ అధ్యాయము 7వ వచనం. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచాను. అందుకతడు ఏమి నా కుమారుడా నేను. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రె పిల్ల ఏదని అడగగా, అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనని చెప్పెను. ఎంత గొప్ప విశ్వాసం! దహన బలికి గొర్రె పిల్లని దేవుడే చూసుకుంటాడు. బా, నిన్ను అర్పించడానికి నేను తీసుకెళ్ళని చెప్పలేదు కుమారుడికి. అబ్రహాం విశ్వాసం ఏంటంటే, నేను దేవుడి పట్ల చూపిన ప్రేమను, నేను దేవుడి పట్ల చూపిన విశ్వాసాన్ని మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. మనం చదువుకున్నాం కదా ఇందాక హెబ్రీ 6:10లో, దేవుని పట్ల మనం చూపిన ప్రేమను, చేసిన కార్యమును, యాండి పరిశుద్ధులు చేసిన ఉపచారం మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. అబ్రహాం విశ్వాసం ఇదే, నేను దేవుణ్ణి ప్రేమించాను, నేను దేవుడి పట్ల విశ్వాసం చూపిస్తున్నాను, కాబట్టి మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు, నాకు దేవుడు అన్యాయము చేయడు. ఎంత గొప్ప దేవుడు! ఆ విశ్వాసముతో చెప్తున్నాడు, నా కుమారుడా, దహన బలికి గొర్రె పిల్లని దేవుడే చూసుకుంటాడు. అబ్బా, నేను చెప్పే మాట కూడా అదే బిడ్డ, నువ్వు నిజంగా దేవుని పట్ల ప్రేమ కలిగి ఉంటే, నీ సేవకుల పట్ల, సంఘం పట్ల ప్రేమ కలిగి లోబడ్డట్లయితే, అబ్రహాము దేవుడికి విధేయుడైనట్లు, దేవుని మాటకు విధేయుడైనట్లు, అబ్రహాము కుమారుడి కంటే దేవుని ఎక్కువగా ప్రేమించినట్లు, దేవుని యందు అధిక విశ్వాసం ఉంచినట్లు, నీవు కూడా సమస్తము కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించి, దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని పని నిమిత్తము కానీ, దేవుని సేవ నిమిత్తము కానీ, సేవకుల నిమిత్తం కానీ నువ్వు కూడా ఏమైనా చేసి ఉంటే, ఏమైనా ఇచ్చి ఉంటే, ప్రేమించి ఉంటే, విశ్వాసం ఉంటే, నిన్ను కూడా మర్చిపోవడానికి నా దేవుడు అన్యాయస్తుడు కాదు. మనుషులు మర్చిపోతారు, దేవుడు మర్చిపోడు.
చాలామంది దేవుడికి పెట్టే విషయం లెక్కలేసుకుంటా ఉంటారు, మనుషులకి స్నేహితులకి పెడతా ఉంటారు. ఒకడు ఉంటాడు స్నేహితులకి లీటర్లు లీటర్లు పోయేంత ఉంటాడు, బుడ్లు బుడ్లు తాగిస్తూ ఉంటాడు, కోటలు కోటలు తాగిస్తాడు. ఆడు తాగేసి మర్చిపోతాడు, ఆడు తాగేసి మళ్ళీ ఎదురు నిన్నే కొడతాడు, నీ కొంపకే ఎసరెడతాడు. నీ స్నేహితుడే, నీ కూడా తిరిగినోడే, నీ బంధువే. నువ్వు చేసిందని మర్చిపోయి ఆడు నీ మీద తిరుగుబాటు చేస్తాడు, నీ కొంపకే నిప్పు పెడతాడు, నీ కాపురానికి నిప్పు పెడతాడు, నీ బంధానికి నిప్పు పెడతాడు. ఆడు మర్చిపోతాడు. అది నీ బంధువు మర్చిపోతాడు, నీ స్నేహితుడు మర్చిపోతాడు, నీ ఇరుగోడు పొరుగోడు తాగినోడు చెందుడు మర్చిపోతాడు. కానీ నువ్వు దేవుడి విషయంలో, దేవుని సేవ విషయంలో, సేవకుని విషయంలో ఏమైనా చేస్తే, వారి మాటకు నువ్వు లోబడినట్లయితే, అబ్రాహాములాగా దేవుణ్ణి ప్రేమించినట్లయితే, విశ్వాసం వచ్చినట్లయితే, లోబడినట్లయితే, అబ్రాహాము చెప్తున్న మాట నువ్వు చెప్పగలవు, దేవుడే చూసుకుంటాడు. అదే చెప్తున్నాను, నువ్వేమైనా చేస్తుంటే దేవుడి విషయంలో నా దేవుడు మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు. అబ్రాహాం ఎంత గొప్ప విశ్వాసం చెప్తున్నాడు, నా కుమారుడా దహన బలికి గొర్రె పిల్లని దేవుడే చూసుకుంటాడు. చూసుకునలేదు చూద్దాం ఒకసారి చూడండి, ఆదికాండం 22వ అధ్యాయము, ఆదికాండం 22వ అధ్యాయం 13వ వచనం. అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకుని ఒక పొట్టేలు వెనక తట్టున కనబడెను. అబ్రాహాం వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకుని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాం ఆ చోటికి యెహోవా ఈరే, యెహోవా ఈరే అనే మాటకి ఆయన అర్థం ఏంటంటే కింద చెప్తున్నా చూడండి, యెహోవా చూచుకొనును. హెబ్రూ భాషలో యెహోవా ఈరే, మన తెలుగు భాషలో యెహోవాయే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు. నిజంగా నువ్వు దేవుడి విషయంలో ఏమైనా చేస్తుంటే, దేవుని సేవ విషయంలో ఏం చేస్తుంటే, పరిచారకుల విషయంలో, పరిశుద్ధుల విషయంలో, దైవజనుల విషయంలో నువ్వేమైనా చేసుంటే, ప్రేమించుంటే, పరిచర్య చేసుంటే, నేను చెప్తున్నాను, వాక్యం చెప్తుంది, బిడ్డలారా, నీ ప్రతి అవసరాన్ని నా దేవుడే చూసుకుంటాడు. నీ ప్రతి అవసరం నా దేవుడే తీరుస్తాడు. నీ పిల్లల పెళ్ళిళ్ళ బాధ్యత నా దేవుడే చూసుకుంటాడు. నీ పిల్లల చదువుల బాధ్యత నా దేవుడే చూసుకుంటాడు. నీ ఇంటి బాధ్యత దేవుడే చూసుకుంటాడు. చెప్పు ఈ రోజు నుంచి ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి, ఇదిగో నేను దేవుడిని నమ్ముకున్నాను, నేను దేవుడిని ప్రేమిస్తున్నాను, దేవుని విశ్వాసం ఉంచాను, సేవకులు పరిచర్య చేస్తున్నాను, ఇవన్నీ చేస్తున్నాను, నన్ను మర్చిపోవడం నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నా ఇల్లు కట్టే విషయం నా దేవుడే చూసుకుంటాడు, యెహోవా ఈరే అని. నా పిల్లల పెళ్లి విషయం దేవుడే చూసుకుంటాడు, యెహోవాయే చూసుకుంటాడు, యెహోవా ఈరే అను.
నా పిల్లల చదువుల విషయం, వారి ఫీజుల విషయం, వారి పుస్తకాల విషయం, వారు పాస్ అయ్యే విషయం, వారి ఉద్యోగాల విషయం యెహోవాయే చూసుకుంటాడు. నా దేవుడే చూసుకుంటాడు. యెహోవా ఈరేను. నీ సంఘ బాధ్యతలు దేవుడే చూసుకుంటాడు. నీ సేవ గురించి దేవుడే చూసుకుంటాడు. దైవజనుడా, నీ మందిరం పనులు దేవుడే చూసుకుంటాడు. నీ సేవను దేవుడే చూసుకుంటాడు. ఎవరు చూసినా చూడకపోయినా నువ్వు చింతించుకో. మీ చింత యావత్ ఆయన మీద వేయండి. మీ గురించి ఆయన చింతిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని లక్ష్యం చేస్తున్నాడు. నువ్వు ఆయన దగ్గర చేసిన ప్రార్థనలు మర్చిపోడు ఆయన. మీరు చేసిన సేవని ఆయన మర్చిపోడు. దేవుడి కోసం నువ్వు పరిగెత్తిన పరుగు దేవుడు మర్చిపోడు. దేవుడి కోసం అరిగిపోతున్న నీ జీవితాన్ని ఆయన మర్చిపోడు. దేవుడి కోసం అరిగిపోయిన నీ స్వరాన్ని దేవుడు మర్చిపోడు. దేవుడి కోసం నీ ఉద్యోగాన్ని విడిచిపెట్టావు, దేవుడు మర్చిపోడు. దేవుడి సేవ కోసం నీ వ్యాపారాన్ని విడిచిపెట్టావు, దేవుడు మర్చిపోడు. నీ సేవ కోసం అవసరమైతే కుటుంబాన్ని పక్కన పెట్టావు, దేవుడు మర్చిపోడు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఈరోజు నువ్వు దేవుడి కోసం ఏ వదులుకున్నావో, ఉద్యోగమే వదులుకున్నావో, వ్యాపారమే వదులుకున్నావో, పిల్లల్నే వదులుకున్నావో, తల్లిదండ్రులనే వదులుకున్నావో, కుటుంబాలనే వదులుకున్నావో, సొంత ఊరినే వదులుకున్నావో, బంధువులనే వదులుకున్నావో, వెండి బంగారాలు వదులుకున్నావో, ఆస్తులే పొలాలే వదులుకున్నావో, మీకు మంచి మాట చెప్పనా? నువ్వేమి వదులుకున్నా, ఏమి చేసినా, నువ్వు చూపిన ప్రేమను, చేసిన కార్యాన్ని, నీ త్యాగాన్ని, నీ సమర్పణే మర్చిపోవడానికి నా దేవుడు అన్యాయస్తుడు కాదు. హెబ్రీ 6:10 అదే చెప్తున్నాడు. నా సేవకుడా, ఈరోజు నీ దగ్గర మేలు పొందుకున్న మనుషులు నిన్ను మర్చిపోయి ఉండొచ్చు, నీ బంధువులు నిన్ను మర్చిపోయి ఉండొచ్చు, నీ విశ్వాసులు నీ ప్రార్థన ద్వారా మేలు పొందుకుని వాళ్ళు నిన్ను మర్చిపోయి ఉండొచ్చు. నీ ప్రార్థన వల్ల మేలు పొందుకున్నవారు, నీ సంఘానికి వచ్చి ఉద్యోగాలు పొందుకున్నవారు, మేలు పొందుకున్నవారు, ఎదిగిన వాళ్ళు, డెవలప్ అయిన వాళ్ళు నిన్ను మర్చిపోవచ్చు, నీ గుండెల మీద వెళ్ళిపోవచ్చు, నీ సేవను పాడు చేసి వెళ్ళిపోవచ్చు. కానీ నువ్వు పడుతున్న ఈ ప్రయాసను, నువ్వు చేస్తున్న ఈ సేవను, యాండి నీ కన్నీటిని, నీ ప్రార్థనని, నీ సమర్పణ, నీ త్యాగాన్ని నా దేవుడు మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు. రాబోయే రోజుల్లో నీకేమి కావాలో, నీ సంఘానికి ఏమి కావాలో, నీ కుటుంబానికి ఏమి కావాలో, నీ బిడ్డలకి ఏమి కావాలో, నీకు ఏమి కావాలో ఆ సమస్తమును యెహోవాయే చూసుకుంటాడు. నీ సేవను దేవుడే దీవిస్తాడు, నీ సంఘాన్ని దేవుడే దీవిస్తాడు, నీ బిడ్డలను దేవుడే దీవిస్తాడు, దేశం యొక్క ఉన్నత స్థలం నిలబెడతాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. యెహోవా ఈరే, మన దేవుడు యెహోవా ఈరేగా ఉన్నాడు. క్రీస్తు మహిమ ఐశ్వర్యంలో ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. నువ్వు విశ్వాసివైనా, సేవకుడవైనా, సేవకురాలువైనా, ప్రియా స్నేహితులారా, మీరు ఎవరైనా కావచ్చు, మీరు దేవుని యందు ప్రేమ చూపించినట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే, దేవుడి విషయంలో, పరిచర్య విషయంలో, సంఘ విషయంలో, సేవకుడి విషయంలో నువ్వు చేయగలనంత నువ్వు చేయి.
మనుషులు నమ్ముకుంటే మోసపోతావు. నువ్వు చేస్తే మోసపోతావు, ఇస్తే మోసపోతావు, వాళ్ళు మర్చిపోతారు. కానీ దేవుడి విషయంలో, సేవకుడి విషయంలో చేసింది దేవుడు ఎప్పుడు మర్చిపోడు. తగిన కాలంలో లెక్కలు కట్టి మనం రూపాయి చేస్తే ఆయన 10 రూపాయలు ఇస్తాడు, 10 రూపాయలు చేస్తే 1000 ఇస్తాడు, 1000 చేస్తే 1,00,000 ఇస్తాడు. ఆయన ఆధిక్యత ఇస్తాడు, ఘనతిస్తాడు, కీర్తిస్తాడు, పేరిస్తాడు, ఖ్యాతినిస్తాడు, విలువిస్తాడు, అన్నీ ఇస్తాడండి. మనుషుల్లాగా మర్చిపోయే దేవుడు కాదు. అబ్రహాము దేవుడి మాటను పట్టుకుని స్వదేశాన్ని విడిచాడు, బంధువుల్ని విడిచాడు. ఇప్పుడు కుమారుని పట్టుకెళ్ళి బలిపీఠం మీద పెట్టేయమంటే సిద్ధపడ్డాడు. కానీ అబ్రహాముకు ఒకటి తెలుసు, నేను చూపిన ప్రేమను, నేను చేస్తున్న భక్తిని, నా విశ్వాస జీవితాన్ని, యాని నేను దేవుడి మాటకు లోబడినటువంటి స్థితిని మర్చిపోవడానికి నా దేవుడు అన్యాయస్తుడు కాదు. అందుకే విశ్వాసంతో చెప్తుండే ఇస్సాకే, నా కుమారుడా ఇస్సాకో, దహన బలికి గొర్రె పిల్లని దేవుడే చూసుకుంటాడు. యాండి ఆ వచ్చే సమయానికి ఇస్సాకుని బలి ఇవ్వకుండా దేవుడే ఆపి, అదుగో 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 అబ్రహమా, కొమ్ములు తగులుకున్న పొట్టెలు అదుగో, ఆ గొర్రె పిల్లని లేక ఆ పొట్టేల్ని తీసుకెళ్ళి నీ కుమారుని స్థానములో నీ కుమారునికి మారుగా ఆ పొట్టేలును బలివయ్యా. నీ కుమారుని చంపడానికి నేను అన్యాయస్తుడిని కాదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు నన్ను ప్రేమించడమే కాదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నా యందు ప్రేమ చూపించావు, నా యందు విశ్వాసం ఉంచావు, నా మాటకు విధేయత చూపించావు. నువ్వు చూపిన ప్రేమను, నువ్వు చూపిస్తున్న విశ్వాసాన్ని, నువ్వు చూపిస్తున్న విధేయతను, నీ సమర్పణను, నీ బిడ్డ విషయంలో నువ్వు చూపిస్తున్న త్యాగాన్ని మర్చిపోవడానికి నేను అన్యాయస్తున్నా కాదు అబ్రహమ్మా. నేను చూసుకుంటాను గొర్రె పిల్లని, చూశాను, అదిగో పట్టుకెళ్ళి ఆ పొట్టేని తీసుకెళ్ళి నీ కుమారునికి మారుగా బలర్పించమన్నప్పుడు అబ్రహాం ఆ పొట్టేని తీసుకెళ్ళి తన కుమారుని స్థానంలో బలర్పించాడు. ఎంత మంచి దేవుడండి, ఎంత గొప్ప దేవుడండి. మన చింతలన్నీ తీరిపోతాయండి. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా. మనుషులు మర్చిపోయి ఉండొచ్చు బిడ్డ నిన్ను. నీ చింతల్లో, నీ బాధల్లో నిన్ను లక్ష్య పెట్టేవారు ఎవరూ లేరేమో, నిన్ను పట్టించుకునేవారు ఎవరూ లేరేమో, నిన్ను ప్రేమించేవారు ఎవరు లేరేమో, నీకు సహాయం చేసేవారు ఎవరు లేరేమో. ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావేమో, నా భవిష్యత్తు ఎలాగా, నా బిడ్డల భవిష్యత్తు ఎలాగా, వారి పెళ్ళిళ్ళు ఎలాగా, వారి పురుళ్ళు ఎలాగా, మందులకి ఎలాగా, వైద్యానికి ఎలాగా, ఇల్లుకి ఎలాగా, డ్వాక్రాకి ఎలాగా, అప్పులు ఎలాగా, తిప్పలు ఎలాగా, బాధపడుతున్నావా, భయపడుతున్నావా?
ఒకటే మాట చెప్పు విశ్వాసముతో, యెహోవా ఈరే. నేను యేసు యందు విశ్వాసం ఉంచాను, నేను యేసయ్యని ప్రేమిస్తున్నాను, ఆయన మాటకు లోబడుతున్నాను, దైవజనుల మాటని నేను శిరసావహిస్తున్నాను. మర్చిపోవడానికి నా దేవుడు అన్యాయస్తుడు కాదు, నాకే భయము లేదు. భక్తుడు పాట రాశాడు కదా, నేనేలా భయపడవలెను, నేనేలా చింతించవలెను, నా యేసుడు నాకుండగా నన్నేమీ ఏది చేయదు. నా యేసుడు నాకుండగా నన్నేమీ ఏమి చేయదు. దేవుడు మన పక్షముగా ఉండగా మనకి విరోధి ఎవడండి? దేవుడే నీ పక్షాన ఉన్నాడు, నువ్వేం దేనికి భయపడవలసిన పని లేదు. నువ్వు దేవునికి దేనికి చింతించవలసిన పనినే లేదు. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. ఈరోజు ఏ చింతల్లో ఉన్నావో, ఏ బాధల్లో ఉన్నావో, నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమించగలిగితే, దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే, దేవుని పనిలో పరిశుద్ధులకి పరిచర్య చేయగలిగితే దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు చూపిన ప్రేమను, నువ్వు చేసిన పనిని, నువ్వు ఇచ్చిన కానుకను, నీ పరిచయం మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు. తగిన కాలములో అబ్రహాము జీవితంలో కార్యము చేసినట్లు, అబ్రహామును దీవించినట్లు, అబ్రహామును హెచ్చించినట్లు నా దేవుడు నీ జీవితంలో కూడా ఘనమైన బలమైన కార్యాలు చేస్తాడు. అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను దీవిస్తాడు, నన్ను దీవిస్తాడు, మనందరినీ దీవిస్తాడు, మన సంఘాల్ని, మన సేవల్ని, మన కుటుంబాన్ని దీవిస్తాడు. కాబట్టి ఈరోజు ఇంకా బిడ్డల గురించి ఎవరేమన్నా ఒకటే మాట చెప్పు, నా బిడ్డల్ని నా దేవుడే చూసుకుంటాడు, వారి బాధ్యతలు నా దేవుడే చూసుకుంటాడు. యెహోవా ఈరే అని చెప్పంతే దేవుడే అన్నీ చక్కబెడతాడు. సమయానికి సహాయం చేస్తాడు, సమయానికి స్వస్థపరుస్తాడు, సమయానికి ఇస్తాడు, సమయానికి హెచ్చిస్తాడు. ఆయనకి తెలుసు, తగిన కాలమందు ఆయన హెచ్చించు వరకు ఆయన బలిష్టమైన రెక్కల కింద దీన మనస్కులై, వినయ మనస్కులై ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన్ని ప్రేమిస్తూ యేసు వైపు చూస్తూ ఆయన్ని ముందుకు సాగిపోండి. మీ చింతలన్నీ ఆయన మీద వేసేయండి. దేవుడు ఎప్పుడు ఏమి ఇవ్వాలో అది ఇస్తాడు, ఏం చేయాలో అది చేస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, నువ్వు అన్యాయస్తుడు కాదు నాయన, సహాయము చేసే దేవుడు, ప్రేమించే దేవుడు, గొప్ప దేవుడు నాయన.
మా చింతలన్నీ తీరుస్తున్నందుకై వందనాలు నాయన. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవరైతే చింతల్లో, బాధల్లో, కన్నీటిలో ఉన్నారో వారి చింతలన్నీ తీర్చి అబ్రహామును దీవించినట్లు, అబ్రహాముకు సహాయం చేసినట్లు నీ బిడ్డలకు సహాయం చేయమని, దీవించమని, క్రీస్తు మహిమైశ్వరుని ప్రతి అవసరాన్ని తీర్చి సమృద్ధితో నింపమని, మనుషులు మర్చిపోయిన మరువక, విడువక, ఎడబాయక ప్రేమించే దేవా నీ బిడ్డకు తగిన సమయంలో నీ కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. May God bless you all. వందనాలు.